ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
చరిత్రలో ఇది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన వ్యక్తి ఇది వరకు ఎవరు లేరు, జగన్మోహన్ రెడ్డి తప్ప. తొంభై తొమ్మిది శాతం. ఆ ఒకటి కూడా ఎందుకంటే ఎక్కడో ఏదో ఉంటుంది, పొరపాటు ఉంటుంది కాబట్టి ఒక శాతం పక్కన పెట్టారు.
ఎప్పుడు కూడా మన ప్రభుత్వ అనుకూలంగానే మీరందరూ ఓటు చేస్తున్నారు. ప్రతిసారి కూడా మన క్యాండిడేట్సే గెలిచారు. మీరు అదే విధంగా కూడా ఈసారి అత్యధిక మెజారిటీ రామ్ కుమార్ రెడ్డి గారికి మీరు సమకూర్చాలని పేరు పేరున మీ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను. నమస్కారం.
వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నాలుగో వార్డులో గడప గడప ప్రచార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతమును నాలుగో వార్డు కౌన్సిలర్ ఎంఎనారాయణ పలికారు. నాలుగో వార్డులో జరిగిన ప్రచారం కౌన్సిలర్ ఎంఎనారాయణ ఆధ్వర్యంలో అదరగొట్టారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజలు పాల్గొనడంతో ఆ మార్గమంతా ప్రజలతో కిక్కిరిసిపోయింది. వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి రాజా కుటుంబీకులు, ఎస్వీబీసీ చైర్మన్ సాయికృష్ణ యాచేంద్రతో పాటు ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు.
మంచివాడు, సౌమ్యుడు, మీ చల్లని దీవెనలు రామ్ కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మొదటి ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ రెండు నిమిషాలు కూర్చుని ఆలోచించండి. మొదటి ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది ఆలోచించడానికి ఏం లేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, అభివృద్ధి అనేది జరగలేదు, మాయ మాటలు చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు మాకు వద్దు అని మీరందరూ నిర్ణయించి పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చారు. అవునా? నాకు ఒక రూపినా చాలు, ఒకరు వింటున్నారని ఆ ఒక్కరితోనే మాట్లాడుతూ ఉంటా. ఎలా ఇచ్చారు? నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు నూట డెబ్బై ఐదుకి.
కొత్త వ్యక్తి, అది వరకు పాలన ప్రభుత్వం పాలనలో లేరు. అదే చంద్రబాబు నాయుడు గారు అప్పటికే తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రి, మళ్ళా ఇంకో ఐదు సంవత్సరాలు ఇచ్చారు. పద్నాలుగు సంవత్సరాలు చేసిన ఆయన్ని మీరు పక్కన పెట్టారు. మీరు పక్కన పెట్టారు, పెట్టి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. సరే, ఈయన అడుగుతున్నాడు, ఒక అవకాశం అన్నాడు, ఇద్దాం ఒకసారి అని అందరూ ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లతో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇది వరకు చరిత్రలో ఇది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన వ్యక్తి ఇది వరకు ఎవరు లేరు, జగన్మోహన్ రెడ్డి తప్ప. తొంభై తొమ్మిది శాతం. ఆ ఒకటి కూడా ఎందుకంటే ఎక్కడో ఏదో ఉంటుంది, పొరపాటు ఉంటుంది కాబట్టి ఒక శాతం పక్కన పెట్టారు. ఒక చిన్న విషయం, పథకాలు పెట్టారు, బటన్ నొక్కారు. ఇలా బటన్ నొక్కుంటూ పోతే అప్పుల ఆంధ్రప్రదేశ్ అన్నాడు జగ మన చంద్రబాబు నాయుడు గారు. ఎలక్షన్ టైం వచ్చింది, అదే బటన్ నేను నొక్కుతాను, ఇంకొంచెం ఎక్కువ ఇస్తాను అంటాడు. నమ్మొచ్చా ఆయన్ని? నమ్మడానికి లేదు. ఆయన మాటలు నమ్మ నమ్మలేమనే పక్కన పెట్టారు. సచివాలయం పోకుండా మీకు ఇంటికే తెస్తున్నారు వాలంటీర్లు మీ పెన్షన్. ఆరు నెలలు కష్టపడ్డారమ్మా. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆరు నెలలు కష్టపడి కోర్టుల చుట్టూ తిరిగి ఎలక్షన్ కమిషన్ లెటర్లు రాసి అది ఆపాడు. చాలా కష్టపడ్డాడు. ఆరు నెలలు కష్టపడ్డ తర్వాత సరే, ఇప్పుడు బీజేపీ కూడా అలయన్స్ లో ఉంది కదా, కూటమిలో ఉంది కదా, వాళ్ళు కూడా ఏమన్నా సాయం చేశారేమో. యాభై ఐదు నెలలుగా మీ ఇంటికి వస్తున్న పెన్షను ఒక నెల ఆగితే మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డిని? మర్చిపోరు. కానీ ఎంత కష్టపడ్డారు ఈ ఎండలో సచివాలయం పోయి ఒక రోజంతా గడపాలంటే మీ ఉసురు తగులుతుందా లేదా ఆయనకి? అందుకని ఇప్పుడు ఏమంటాడు, నేను రేపు రాగానే మళ్ళీ మీ ఇంటికి పంపిస్తాను అంటాడు. అరే ఆపింది దేనికి, మళ్ళీ పంపించేది దేనికి?
పిల్లల చదువులకి డబ్బులు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అది బాగుందనే కదా మళ్ళీ నేను ఇస్తానంటున్నాడు, నలుగురికి కావాలంటే ఇస్తానంటాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలన్నీ బాగున్నాయి, నేను కొనసాగిస్తాను అంటున్నాడు. మీకు అర్థమవుతుందో లేదో, నా తెలివి ఏం లేదు, పద్నాలుగు సంవత్సరాలుగా నేనేం చేయలేదు. జగన్మోహన్ రెడ్డిగా వచ్చి సచివాలయ వ్యవస్థ పెట్టాడు, ఉంది, దాన్ని కొనసాగిస్తా. వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు, బాగుంది, దాన్ని కొనసాగిస్తా. అమ్మఒడి ఉంది, దాన్ని కొనసాగిస్తా. నేను చేస్తాం బాగుంది, కొనసాగిస్తా. పేర్లు మారు, ఆయన ఎందుకు జగన్ రెడ్డి కొనసాగిస్తే పోలా, ఏమంటారా? కదా ప్రవేశపెట్టింది పథకాలు.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ప్రచారం సాగుతుంది. ఈ రోజు నాలుగో వాటికి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కువ మా నేతన్నలు ఉన్నారు. మా బంగారు తల్లులకి, మా సోదరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన జగనన్న, జగనన్న తెలుసా అమ్మా? జగనన్న చేయూత, జగనన్న అమ్మఒడి, జగనన్న చేదోడు, జగనన్న ఈబీసీ నేస్తం, జగనన్న నేతన్న నేస్తం, ముఖ్యంగా మన వాళ్ళకి ఇస్తున్న నేతన్న నేస్తం ఐదు సార్లు పడింది. పడిందమ్మా? ఆ thank you, thank you. ఏమమ్మా మన మహిళలు గొంతు తక్కువగా ఉంది, హుషారుండాలి మరి. జగనన్న అందరికీ హౌసింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ వచ్చాయా తల్లి? ఆ ఓకే. జగనన్న ఇచ్చిన అన్ని అభివృద్ధి పథకాలు ముఖ్యంగా మన మహిళలకే పెద్దపీట వేయడం జరిగింది.
నా యొక్క నమస్సులతో రెండు విషయాలు ప్రారంభిస్తాను. పెద్దలు, మన ప్రియతమ నేత, మన వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారైనటువంటి అన్న రామన్న, శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నగారు తన తండ్రి తల్లి గారి యొక్క బాటలో పయనించడం కోసము మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయంతో, ఆయన యొక్క ఆశీర్వాదంతో, ఆయన యొక్క ప్రతినిధిగా మీ ముందుకు రావడం జరిగింది. మనమందరము కూడా జగనన్నని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ వినాయక స్వామి సాక్షిగా మనందరం కూడా గట్టిగా ప్రయత్నిస్తామని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఒక్కసారి జై జగనన్న, జై రామన్న, జై రాజా గారు. Thank you. అలాగే ఈరోజు పెద్దల యొక్క ఆశీర్వాదంతో గతంలో ఈ నాలుగో వార్డులో కౌన్సిలర్గా ఉన్నటువంటి గుర్రం మణి గారు మరియు వారితోటి వారి యొక్క అభిమానులందరూ కూడా సుమారు యాభై నుంచి అరవై కుటుంబాల వారు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ పార్టీలో పెద్దలు రామన్న గారి యొక్క సమక్షంలో వైసీపీ పార్టీ యొక్క తీర్థము పుచ్చుకుంటున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి గుర్రం మణి గారు స్టేజ్ మీదకి ఇక్కడికి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you. Telugu Desam party కౌన్సిలర్ ఈరోజు వైసీపీ పార్టీలోకి వస్తున్నారు. ఆయన్ని మీరందరూ కూడా గతంలో ఇదే వార్డులో గెలిపించడం జరిగింది. ఆయన ఈరోజు అరవై కుటుంబాల ప్రతినిధిగా మన ముందరికి విచ్చేసి ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ తదుపరి గుడి దగ్గర వారందరూ కూడా కండువాలు వేయడం జరుగుతుంది రామన్న గారి ద్వారా. ఇప్పుడు గుర్రమణి గారిని పరిచయం చేస్తాము. Thank you.